హాయ్ అండి, hello, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ vlog అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మావాడైతే మమ్మీ నూడిల్స్ తెప్పించవచ్చు కదా అని అడిగాడు. బయట నుంచి తెప్పించడానికి అయితే అస్సలు ఇష్టపడను. చాలా వాటికైతే మ్యాక్సిమం నేను వచ్చినా రాకపోయినా కానీ ఇంట్లోనే ట్రై చేస్తాను, కానీ బయట నుంచి మాత్రం అస్సలు తెప్పించనండి. అందుకంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి వీడియోకి అయితే. ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంకా అయితే ఒకసారి ఏం జరిగిందంటే, ఇట్లాగే నూడిల్స్ తెప్పించుకుందాం అనేసి మా వారికి చెప్తే తేడానికి వెళ్ళారు. ఇంకా తనైతే ఆర్డర్ చేశాడంట నూడిల్స్. చేస్తే ఇంకా ఫస్ట్ ఎగ్ అది ఫ్రై చేస్తున్నాడంట ఈయన. మా వారైతే ఇంకా నూడిల్స్ని అయితే చూసాడంట. ఒకసారి చూస్తే దాని మీద అంతా బ్లాక్గా అట్లాగా ఫంగస్ లాగా వచ్చినట్టు ఉందంట. ఏంటి భయ్యా ఇలాగుంది అని అంటే, ఇవి ఇలానే ఉంటాయి నూడిల్స్ ఫ్రెష్ అని చెప్పాడంట. కానీ ఈయనకి ఎందుకు అస్సలు నచ్చలేదు. ఇంకా వద్దనేసి అయితే వెనక్కి వచ్చేసాడు. అవి బహుశా అంతకు ముందు రోజు అయ్యి ఉంటాయి, ఏ రోజు ఆ రోజు అయిపోవు కదండి. అవి ఫ్రిడ్జ్లో ఏమన్నా స్టోర్ చేసి అట్లాగేమన్నా ఉంచి ఉంటారు. ఇంకా అందుకని తర్వాత రోజుకి అట్లాగేమన్నా అయ్యి ఉంటుంది ఫంగస్ వచ్చి. కానీ వాళ్ళు చూసారా అట్లానే వాడుతున్నారు. మనం చూడం కదా, ఇంకా పక్కకు నుంచి ఉంటాము, అంతగా అయితే అబ్జర్వ్ చెయ్యం కదా. కానీ మా వారు ఎలా చూసారో చూసారు. ఇంకా అట్లా ఉంది పరిస్థితి బయట అయితే. చాలా కూడా వింటూ ఉన్నాం బయట ఫుడ్స్ తినడం వల్ల ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ చూస్తూనే ఉన్నాయి. ఈ మధ్య బాగా ఎక్కువైపోయాయి. ఇంకా అందుకని చాలా వాటికైతే బయట ఫుడ్ మాత్రం తినడం తగ్గించండి, తెచ్చుకోవటం కూడా తగ్గించండి. బయట తెచ్చుకున్నంత టేస్ట్ అయితే రాకపోవచ్చు మనం ఇంట్లో చేసుకుంటే, కానీ హైజీన్గా తిన్నామన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. మనమే చేసుకున్నాం కదా, దీంట్లో ఏ కల్తీ లేదు అనేసి అయితే ఉంటుంది. అట్లాగా మ్యాక్సిమం ఇంట్లోనే చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే మా నూడిల్స్ కూడా చేయడం అయితే అయిపోవచ్చింది. వాతావరణం చాలా చల్లగా ఉంది. ఇంకా అలాంటప్పుడు ఇట్లా వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. కొంచెం స్పైసీనెస్ తక్కువ వేసి చేస్తున్నానులేండి, మా కారం చాలా ఘాటుగా ఉంది. ఇంకా ఇక్కడ సోయా సాస్, ఇంకా టమాటా కెచప్, ఇంకా అదే వాడాను, ఏం వాడలేదు. మసాలా వచ్చి ఇంకా నూడిల్స్ మసాలా ఎట్లనో ఇంట్లో ఉంది, అది కూడా వేసేసి అయితే ఇక్కడ నూడిల్స్ బాగా కలిపేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ నూడిల్స్ చేయడం కూడా అయిపోయింది. ఇంకా ప్లేట్లో అయితే వేసుకొని తినడానికి అయితే సిద్ధంగా ఉన్నాము. మంచిగా ఆనియన్స్ కూడా కట్ చేసుకొని, ఇంకా అలాగే లెమన్ కూడా పక్కన అయితే పెట్టేసుకొని ఇంకా తింటున్నాం. మా వాడి కోసం అట్లాగే చూశాను, లేడు, బయటికి వెళ్ళాడు. ఇంకా అప్పటికైతే వచ్చేసాడు. ఇంక ఇక్కడ అదే స్పీడ్ స్పీడ్గా తింటున్నాడు. ఎందుకురా అంత స్పీడ్, స్లోగా తినమని అక్కడ డిస్కషన్ మాది. ఇంక ఇక్కడ మా పాపకైతే స్పైసీనెస్ ఇంత తగిలినా కానీ కొంచెం ఘాటు తగిలినా అస్సలు తినదు. ఇంకా తనకైతే మ్యాగీ అయితే చేశాను.
ఇంకా వాళ్ళు తిన్న తర్వాత అయితే ఇంక మా బాబాయ్ అయితే హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా వాడిని చూసి వాళ్ళ అన్నయ్యని చూసి నేను కూడా రాసుకుంటాను మమ్మీ బుక్ పెన్ను ఇవ్వమన్నది. కానీ ఏం రాయదులేండి, తనకు వచ్చిన ఏదో గీతలు గీసుకుంటూ ఉంటుంది. ఇంక ఇక్కడ మావాడైతే వర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా ట్యూషన్కి అయితే పంపించడం స్టార్ట్ చేయలేదు, పంపించాలి. ఇంట్లో ఉంటే ఇట్లాగ మాట వినరు అస్సలు. ఇక్కడ వాళ్ళ అన్నకి పోటీగా రాసుకుంటూ ఉంది, లేదంటే అసలుకి బుక్ పెన్ను అట్లాగేం పట్టుకోదులేండి. ఇంకా స్టార్ట్ చేయలేదు ఏమి రాపించడం కూడా. ఇప్పుడే ఒక 2-3 డేస్ నుంచి అయితే స్కూల్కి వెళ్తుంది కదా, ఇంకా అప్పుడే ఎందుకులే అన్నట్టుగా అయితే మేము వదిలేసాము.
చెప్పు మరి అక్కడ.
ఒక 10 డేస్ అట్లా పోయిన తర్వాత అయితే ఇంకా రాపించాలి, చిన్నగా అయితే అలవాటు చేయించాలి. ఇంక ఇక్కడ మమ్మీ ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు, నువ్వు నన్ను ఫోటో తీయి అని అంటే ఫోటోలు చాలా తీస్తుంది మా అమ్మాయి అయితే.
స్కూల్కి వెళ్ళవా? ఏం చెప్పారు స్కూల్లో?
ఇంకా అందుకని అలాగైతే తీసేసి అయితే కెమెరా చూపిస్తున్నాను.
ఇంకా?
అయితే స్కూల్కి వెళ్ళావమ్మ అంటే వెళ్ళాను అని అన్నది, బాగానే చెప్పింది. ఇంకా ఏం చెప్పారు స్కూల్లో అని అంటే ఐస్ క్రీమ్ ఇచ్చారు, చాక్లెట్ ఇచ్చారు అని చెప్తుంది. అవి ఎందుకు ఇస్తారు, వాళ్ళ డాడీ అట్లాగే చెప్పారులేండి స్కూల్కి వెళ్తే అవన్నీ ఇస్తారని, అందుకు అలాగ మాట్లాడుతుంది. ఇంక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.